హన్మకొండ జిల్లా కొత్తపేట ఎక్స్ రోడ్ అరెపల్లి దగ్గర ఉన్న అపోలో రీచ్ NSR హాస్పిటల్కు ముచర్లకు చెందిన హరిప్రసాద్ అనే వ్యక్తి రోడ్డు ప్రమాదంలో చికిత్స నిమిత్తం అపోలో రీచ్ NSR హాస్పిటల్లో చేరారు. డాక్టర్ల నిర్లక్ష్యంతో వైద్యం వికటించి హరిప్రసాద్ వ్యక్తి మృతి చెందాడు. అనుభవం లేని డాక్టర్స్ తో ఆపరేషన్ జరిపిస్తున్న అపోలో రీచ్ NSR హాస్పిటల్ యాజమాన్యం హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని మృతుని బంధువులు కోరారు. సంఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.